త్రిగుణులైనటువంటి జీవుల భోగం కోసం, అనుభవం కోసం తమోగుణ ప్రధానమైనటువంటి ప్రకృతి నుండి ఈశ్వరేచ్ఛను అనుసరించి పంచభూతాల సృష్టి జరిగింది. భగవంతుడు సృష్టికి నిమిత్త కారణుడు. ప్రకృతి ఉపాదాన కారణం. పంచభూత సృష్టిని గూర్చి తస్మాద్వా ఏతాత్మా దాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః ఆభ్యః పృథివీ అనేటటువంటి క్రమం తైత్తరీయోపనిషత్తులో చెప్పబడింది కదా. కావున ఉపనిషత్తుల నిండా ఏమున్నదంటే అది జ్ఞానకాండ. కావున సంపూర్ణమైనటువంటి కర్మకాండ నుంచి జ్ఞానకాండలోకి ఏ విధంగా మారాలి, దాన్ని ఏ విధంగా పాటించాలి, అనుసరించాలి, ఏ విధమైనటువంటి నియమాలు కావాలి అనేటటువంటి నియమాన్ని కలిగి ఉంటుంది వేదమంతా కూడా, ఆ ఉపనిషత్తులు కూడా. కావున ఉపనిషత్తులో ఉన్నటువంటి ఆ జ్ఞానకాండ మార్గాన్ని మనం ఏ విధంగా పట్టుకోవాలో అది రామచంద్రమూర్తి వాటిని స్వీకరిస్తూ వాటిని సజావుగా అనుసరిస్తూ ఆ గమనాన్ని సాగించాడు. కావుననే ఆదర్శ పురుషుడయ్యాడు. స్థూల పంచభూతాలు, ఆకాశాదులు, సూక్ష్మ పంచభూతాలు, శబ్ద స్పర్శాది తన్మాత్రలు, వీటిల్ని అనుభవించేవాడు, గ్రహించేవాడు జీవుడు. కనుక అతనికి గ్రహించేందుకు జ్ఞానేంద్రియాలన్నటువంటి సృష్టించాడు పరమాత్మ. కావున ఈ పంచభూతాల యొక్క సత్వాంశం నుండి క్రమంగా ఉంటే ఆకాశ సత్వాంశం నుండి శ్రోత్రం అంటే చెవి, వాయు సత్వాంశం నుండి త్వక్షు అంటే చర్మం, అగ్ని సత్వాంశం నుండి చక్షు అంటే కన్ను, జలసత్వాంశం నుండి జిహ్వ అంటే నాలుక, పృథివీ సత్వాంశం నుండి గ్రాణం అంటే ముక్కు. ఆ ముక్కు ఏ విధంగా ఈ పంచభూతాల నుండి ఈ యొక్క ఈ జ్ఞానేంద్రియాలు ఏ విధంగా మనకు పరమాత్మ అందుబాటుకు చేశాడో, సృష్టి చేశాడో, ఇవి విషయాలను గ్రహించేటటువంటివి జ్ఞానేంద్రియాలు. ఈ అన్ని భూతాల యొక్క సమిష్టి తత్వాంశం నుండి అంతఃకరణం పుట్టింది. ఈ అంతఃకరణమే పరిణామ భేదాన్ని బట్టి రెండు విధాలుగా ఉంటుంది. సంశయాత్మక వృత్తి రూపంలో ఉండే మనస్సు ఒక్కటైతే, నిశ్చయాత్మక వృత్తి రూపంలో ఉండే బుద్ధి రెండవది. ఇది మనం గ్రహించాల్సినటువంటి విషయం. ఈ అంతఃకరణాలు ఎన్ని ఉన్నాయి అంటే అంతఃకరణాలు నాలుగు ఉన్నాయి కదా. ఒకటి అంతఃకరణాలు నాలుగు కదా. ఒకటి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటటువంటివి అంతఃకరణాలు నాలుగు. ఇవి వీటి డ్యూటీ ఏంటి, వీటి పని ఏంటి? మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటటువంటి అంతఃకరణాలు నాలుగు కూడా ఎప్పుడూ మనిషిని శాసిస్తూ ఉంటాయి. మనిషి అనేక గతులకు కారణమవుతూ ఉన్నాయన్నమాట. మనస్సు అంటే అనేక ఆలోచనల ప్రవాహాన్ని మనస్సు అంటారు.
అనేక ఆలోచనల ప్రవాహాన్ని మనస్సు అంటారు. మరి ఆ మనస్సును అదుపులో ఉంచేటటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో దాన్ని బుద్ధి అంటారు. అంటే దాన్ని మనస్సాక్షి అని అంటారు. అందుకే అంతఃకరణాలు నాలుగు కూడా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటటువంటి నాలుగు కూడా మనిషిలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నాయన్నమాట. మనస్సు అనేక ఆలోచనల ప్రవాహం, బుద్ధి అంటే నిర్ణయాదేశకారిగా ఉంటున్నటువంటిది బుద్ధి అన్నమాట. ఇది చేయాలా, ఇది చేయకూడదా, ఇది మంచి, ఇది చెడు అనేటటువంటి ఒక నిర్ణయాధికారిగా పనిచేస్తుంది బుద్ధి. ఇకపోతే చిత్తము. చిత్తము అంటే ఎప్పుడూ ఒక విషయాన్ని చింతించేటటువంటి స్వభావం కలిగిన దాన్ని చిత్తము అంటారు. అది ఎప్పుడూ చింతిస్తూనే ఉంటుంది. తర్వాత అహంకారం, ఇవన్నీ నాలో ఉన్నాయి, నా చేతనే ఇవన్నీ నడవబడుతున్నాయి, నాలోనే ఇవన్నీ ఉన్నాయి, నాకే ప్రత్యేకం, నేనే అనేటటువంటిది ఏదైతే ఉందో దానిని అహంకారము అంటారనమాట. ఈ అంతఃకరణాలైనటువంటి నాలుగు కూడా భగవంతుని ఆధీనంలో ఉంటే లేదా బుద్ధి ఆధీనంలో ఉంటే ఆ విధంగా మనం అన్ని చేసేటటువంటి మాట, క్రియ, పనులన్నీ కూడా భగవదేచ్ఛగా మనం భావించినట్లయితే మనకు కర్తృత్వ భావం అనేటటువంటిదే లేకుండా పోతుందన్నమాట. కావున ఆ కర్తృత్వ భావం అనేదే లేకుండా మనం కర్మలన్నీ చేస్తూ ఉంటే చేసేటటువంటి ప్రతి కర్మ కూడా ఒక దివ్యమైనటువంటి యజ్ఞంగా వెలుగుతూ ఉంటుంది. చేసేటటువంటి ప్రతి ఆలోచన కూడా గొప్ప వైదిక సదస్సుతో కూడి ఉంటుంది. చేసేటటువంటి ప్రతి సంకల్పం కూడా గొప్ప భగవదీచ్ఛతో కూడినటువంటి సంకల్పంగా మారుతుంది. కావున అలాంటి సంకల్పాలన్నీ కూడా ఒక్క చోట కూడితే, అందుకనే సామూహిక ప్రార్థనకు ఎంతో విలువ ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒక్కరు పూజించేదానికి, ఒక్కరు భజించేదానికి, సామూహికంగా అందరూ భజించి కీర్తించి భగవంతుడిలో రమించేదానికి తేడా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే సామూహిక ప్రార్థన అంత గొప్పది. అందుకనే ఒక్కరు చేసేటటువంటి యజ్ఞము, ఒక్కరు చేసేటటువంటి సంకల్పం, ఒక్కరు చేసేటటువంటి ఆలోచన ఇవన్నీ కాకుండా సామూహికంగా అందరూ కలిసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులైతే కావచ్చు, ఊరి ప్రజలందరూ కావచ్చు, కలిసి కూర్చొని ఆ భజన లాంటిది చేసుకుంటే, కీర్తిస్తే, అర్చిస్తే, భజిస్తే, ఆప్యాయతగా భగవంతుని ఎంతగానో ఆరాధిస్తే, పాలున్ బువ్వయు పెట్టెదన్ కుడువరా పాపన్న రాయన్న లేలే లెమ్మన్న అరటి పళ్ళు కొని తెచ్చలేకున్న నేనొల్ల నంటే లాలింపరే తల్లిదండ్రులు లబ్బులు తెచ్చి వాత్సల లక్ష్మి శ్రీలీలా వచనంబుల్ కుడుపరా శ్రీకాళహస్తీశ్వర అంటాడు కదా. పాలు నీళ్లు అన్నం పెడితే నాకొద్దు అంటాడు, అరటిపల్లే తీసుకురా అంటాడు, గోబీ రైసే తీసుకురా అంటాడు, రకరకాల బయట ఉండే చెత్తంతా తీసుకుని రా అంటాడు. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆ ఆప్యాయతతో, అనురాగంతో, ఆ పుత్రవాత్సల్యంతో ఏం చేస్తారంటే లగెత్తుకెళ్ళి అవి తీసుకొని వచ్చి బుజ్జగిస్తూ ఏ విధంగా తినిపిస్తారో భగవంతుడు ఆ విధంగా బుజ్జగిస్తూ వరాలను ఇస్తాడంట. ఎవరికి? ఆర్తపరాయణుడైనటువంటి భక్తునికి. ఏ విధంగా అయితే ఆ విధంగా భగవంతుని ఎప్పుడు సర్వదా అతి గతిపతి సర్వం నువ్వే స్వామి పరమాత్మ అని ఏ విధంగా మనం భావన చేస్తామో అప్పుడు పరమాత్మ యొక్క ఆదర్శం, పరమాత్మ యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉంటుందంటే, అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.